సేవాలాల్ మహారాజ్ కి అడారికొని హైదరాబాద్ దద్దరిల్లో సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి. రామ్ రామ్ తమిళ సేన చాలా సంతోషంగా సమాన ఏ సుందర విజ్ఞాన భవన ఎన్నో సందర్భాలే హమ్ సమావేశం కాలే పట్టుమని ఏ పది లైన్లు నిండే కొంచెం పరిస్థితి. మొట్టమొదటిసారి సేవాలాల్ సేన సత్తా ఆ తంసే దికాలే బాల్కాని బాల్కాని కూడా చడాయటం బాల్కాని మా ఊపర్ కూడా చడాయ ఈ ఘనత సేవాలాల్ సేనకు దక్కితుంది కదా ఈ సందర్భంగా కేసు. చాలా సంతోషం, మన చాలా ఆనందంగా సార్. సరిగ్గా టీ తిందారే మాత్రం ఇసే కవర్ కిదే ఏ కష్టపడే సరే అయితే విలేకరులు క్వారికాలు పోలీసులు సేవ కాబట్టి తెలుగు వాతికలు కేసా లైవ్ కూడా వాతికలు తెలుగు. చాలా సంతోషం. రెండు మూడు రోజుల్లోనే హైదరాబాదులో కని విని ఎరగని ఒక గొప్ప మహాసభ సేవాలాల్ మహాసేన జరిపిందంటే ఆ ఘనత మీ అందరికీ దక్కుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రియమైన పెద్దలారా, సేవాలాల్ సేన ఈ రాష్ట్ర కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానితో పాటు అన్ని అనుబంధ సంఘాల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అందరి ప్రియతమ, మన అందరి నేత, సోదరుడు, పెద్దలు, గౌరవనీయులు, వ్యవస్థాపక అధ్యక్షులు సంజీవ్ నాయక్ గారిని ఈ సందర్భంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, సంస్థ స్థాపకులు స్వరాజ్ నాయక్ గారు, గిరిజా మహారాజ్ గారు, అదేవిధంగా మాజీ ప్రెసిడెంట్ కిషన్ నాయక్ గారు, మోహన్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అజయ్ గారు, వెంకన్న గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు, సోదరుడు సంజీవ్ నాయక్ గురించి ఒక్క నిమిషం చెప్పాల్సిన అవసరం ఉంది. మేము ఉన్నత విద్యావంతులై ఉద్యోగం ఆశించకుండా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి గిరిజన విద్యార్థి హక్కుల కోసం పోరాటం చేసి ఆ తర్వాత లంబాడి హక్కుల పోరాట సమితి పెట్టాం. సేవాలాల్ సేన ఈ రాష్ట్రంలో మేము ఇక్కడ పెట్టిన తర్వాత సరిగ్గా ఇప్పటికి పదేళ్ళు దశాబ్ద కాలం నిండింది. ఈ దశాబ్ద కాలంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు ఇలా గిరిజనుల కోసం చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. తండాల పంచాయతీ సాధించినాం, పది శాతం రిజర్వేషన్ సాధించినాం, సేవాలాల్ జయంతిని సాధించినాం, పోడు భూములను సాధించినాం, అదేవిధంగా రెండు వేల పన్నెండు డిఎస్సిని సాధించినాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పోరాటాల ఉద్యమాలు పెద్దలు సంజీవ్ నాయక్ నాయకత్వంలో మనం సాధించిన విషయం మీ అందరికీ తెలిసిందే.
చాలా గర్వపడుతున్నాం. మహానుభావుడు ఎక్కడో పుట్టి ఆదిలాబాద్ మన ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్ జిల్లాలో పుట్టినటువంటి సేవాలాల్ మహారాజ్ పేరుతో మనం అందరం కూడా సంఘాన్ని పెట్టుకున్నాం. మన ఆరాధ్య దైవం వారు, వారి పేరుతో ఇక్కడ సేవాలాల్ సేన పెట్టాలని, అదేవిధంగా రామరాజ్ మహారాజ్ని సేవాలాల్ మహారాజ్ ఐదో తరం వారసత్వాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇందాక గురూజీ గారు ఇచ్చినట్టు ఆయుధంగా ఇచ్చి సంజీవ్ నాయక్ని ఆశీర్వదించి మేమంతా ఆ రోజు సభ్యులుగా ఉండి అప్పటి నుంచి కొనసాగుతూ ఉన్నాం సేవాలాల్ సేనలో. చాలా సంతోషంగా గిరిజన హక్కుల కోసం, గిరిజన సంక్షేమం కోసం, గిరిజన అభివృద్ధి కోసం, వారి సమస్యల సాధన కోసం మాత్రమే సేవాలాల్ సేన పనిచేస్తూ ముందుకు పోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చాలా గర్వపడుతున్న సేవాలాల్ మహారాజ్ పేరుతో ఇవాళ మన సంఘం నడపటం రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఎక్కడ విన్నా సేవాలాల్ మహారాజ్ జై సేవాలాల్ అని చెప్తారు. సేవాలాల్ మహారాజ్ అనే పేరులోనే ఒక వైబ్రేషన్ ఉంది, ఒక శక్తి ఉంది, ఒక ఆయుధం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏ సంఘం వాళ్ళైనా ఈ గిరిజన సంఘాల్లో ఎన్ని సంఘాలు ఉన్నా సేవాలాల్ మహారాజు పేరు తరించని వాడు ఉండడు, మన సంఘం పేరు ఎత్తని వాడు ఉండని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ వినే ఉంటారు, మీరందరూ చూసే ఉంటారు. మనము ఆ రోజుల్లో మాజీ ముఖ్యమంత్రి గారికి సంజీవ్ నాయక్ గారు తండాల పంచాయతీ చేయమని చెప్పి ఆ రోజు వారిని మెప్పించి ఒప్పించి ఆ ఈ రోజు మూడు వేల మూడు వందల తండాలైనాయంటే అది సేవాలాల్ సేన, అది సంజీవ్ నాయక్ గారి సాహిత్యంలో ఉన్న సంఘంతోనే పనిచేసిందని గర్వపడుతున్నా. మూడు వేల మంది పైన సర్పంచ్లైనారు, వార్డు మెంబర్లు అయినారు, ఎంపీటీసీలు అయినారు. ఈ విధంగా మనం రాజ్యాధికారం దిశగా ఆలోచన అడుగు పడిందంటే అది సంజీవ్ నాయక్ గారి సారథ్యంలో ఉన్న ఈ సేవాలాల్ సేనతోనే జరిగిందని కూడా గర్వంగా చెప్పదలుచుకున్నా నేను. అదేవిధంగా మీ అందరికీ కోరుతా ఉన్నా, భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా ఎక్కడ చూసినా సేవాలాల్ సేనని విస్తరించి ఈ తెలంగాణ రాష్ట్రంలో సేవాలాల్ సేనను మొదటి వరుసలో, ఛాంపియన్ వరుసలో ఉంచే విధంగా మీ అందరి సహకారంతో ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రియ పెద్దలారా, వేదిక మీద చాలా మంది పెద్దలు నాతో పాటు ఉన్నారు. మేమందరం కూడా మీకోసమే, మీ సమస్యల కోసమే, తండాల ప్రజల తలరాతల కోసమే మేము ఈ ఈ సంఘాన్ని తీసుకున్నాం. గత ముప్పై ఏళ్ల నుంచి ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు సాగుతున్నాం. అందుకు మీరందరూ కూడా ఈ సభ సమావేశం అయ్యే వరకు మీరందరూ సహకరిస్తారని చెప్పి మీ అందరి పేరు పేరున ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కూర్చొని ఈ సమావేశాన్ని జయప్రదం చేయాలని చెప్పి సేవాలాల్ మహారాజుకి మనం ఇచ్చే ఘన నివాళులని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమంలో కొద్ది కొద్ది మంది మాత్రమే పెద్దలు మాట్లాడతారు. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ప్రమాణ స్వీకారం ఉంటాయి. ఒక గొప్ప విషయాన్ని చెప్పదలుచుకున్నాను నేను ఇక్కడ.
ఇప్పటి వరకు ముప్పై ఏళ్ల చరిత్రలో ఎన్నో సంఘాలు చూసినాం. సేవాలాల్ సేన మెయిన్ కమిటీ, జాతీయ కమిటీ, విద్యార్థి, యువత, ఉద్యోగం, కళాకారులు, ధర్మ జాగరణ, రైతు, ఇలా చెప్పుకుంటూ పోతే పది అనుబంధ సంఘాల్ని ఒక్కొక్క సంఘంలో పాతిక మందిని, రెండు వందల మంది, యాభై మందితో ప్రమాణం చేసే సంఘం ఏదైనా ఉంది అంటే అది సేవాలాల్ సేనే, అది మన సంఘమే అని గర్వంగా చెప్తున్నా నేను. అది గొప్ప విషయం. మర్చిపోయినా ఇందాకే చెప్దాం అనుకున్నా. ఇవి ఈ విధంగా సంఘాలు పెడతా ఉంటే సోదరులు వికలాంగులు పది మంది వచ్చినారు ఈ సంఘంలో ఉన్నారు. మేము సైతం సేవాలాల్ మహారాజ్ జెండా పడతాం, మీతో నడుస్తామని మనతో పాటు ముందుకు వచ్చినారు. వారికి చేతులెత్తి మొక్కుతున్నా, ఇక్కడనే ఉన్నారు వాళ్ళు, దయచేసి మిత్రుడు కనబడాలి. వికలాంగుడైనా కూడా నేను వికలాంగ సంఘం పెడతా, ఈ సమాజంలో సేవాలాల్ పేరు మీద సంఘంలో సేవ చేస్తా అని చెప్పి ముందుకు వచ్చినటువంటి మిత్రుడిని అభినందిస్తున్నా. సభకు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నా. అన్నీ ఉన్న వాళ్ళ మనమే సరిగా చేయట్లేదు. పాపం అవయాన్ని తక్కువ కూడా ముందుకు వచ్చినాడు. ఒక్కసారి గట్టిగా సపోర్ట్ చేసి వాళ్ళని ఆశీర్వదించమని కోరుతా ఉన్నాను. ఇలా ఇలా అందరూ మన వైపు చూస్తా ఉన్నారు. ఇలా హైదరాబాద్ లో అందరూ గిరిజనులు, ఈ తెలంగాణలో రాష్ట్రంలో ఉన్న మొత్తం సంఘాలు గిరిజనులు ఇలా సుందరయ్య విజ్ఞాన భవనం వైపు చూస్తున్నాయి. సంజీవ్ నాయక్ నాయకత్వంలో ఉన్న సేవాలాల్ సేన ఏం చేస్తారని చూస్తా ఉందని కూడా గర్వంగా గొప్పగా నేను చెప్పదలుచుకున్నా. మీ అందరికీ కూడా మరోసారి అభినందిస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమంలో ఒక నలుగురు ఐదుగురు మాట్లాడిన తర్వాత తదుపరి కార్యక్రమం ఉంటుంది. సోదరుడు, మిత్రుడు, మీ అందరినీ కూడా ఇక్కడ చాలా మంది వేదిక మీద పెద్దలు ఉన్నారు, దయచేసి నన్ను మన్నించాలి. కొద్ది మందితో మాట్లాడిస్తాం. మన మాజీ అధ్యక్షులు కిషన్ నాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. చప్పట్ల ద్వారా ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం.